ఉత్తమ పురుషుడికి ఉండవలసిన లక్షణాలు. భర్త పిల్లలు చూస్తుండగా భార్యతో చనువుగా ఉండరాదు. ఏక గదిలో కాపురం ఉంటున్న వారు పిల్లలని గమనించి కలవాలి. భార్యను హక్కుగా భావించి తిట్టరాదు. ఆమె బంధువులతో చీటికిమాటికి కయ్యానికి కాలు దువ్వరాదు. భార్య వడ్డించే పదార్థాలను విమర్శించరాదు. ఇంటిని భార్య జైలుగా భావించే పరిస్థితులు లేకుండా వారానికి ఒక్కసారైనా బయటికి తీసుకువెళ్ళాలి. సుఖదుఖాలలో కుటుంబానికి మిత్రుని వలె అండగా ఉండాలి. మంచి చెడ్డలలో పాలు పంచుకోవాలి. ఓర్పులో రాముని లాగా ఉండాలి. క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి. పనులు చేయడంలో ఒక యోగి వలె ప్రతిఫలాన్ని ఆశించకుండా చేయాలి. భర్త ఎల్లప్పుడూ నవ్వుతూ సంతోషంగా ఉండాలి. కుటుంబాన్ని నడపడంలో, కార్యాలను నిర్వహించడంలో నేర్పుతో, సంయమనంతో వ్యవహరించాలి. సమర్థుడై ఉండాలి. పిల్లలతో సరళ సంభాషణలు చేయాలి. భార్యకి ఎంతో కొంత ఆర్థిక స్వేచ్ఛ ఇవ్వాలి. ఆమె అభిప్రాయాలను